Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వైఫ్గా నేను నటించినందుకు నాకు ఎంత శాలరీ ఇచ్చారనేది మాట్లాడుకుందాం. అంటే మంత్లీ వచ్చేసి మా మమ్మీకి అయితే ఒక 15,000 అట్లా అవుతాయి అనమాట. అంటే 15,000 కావు, 12-13 వేలు అవుతాయి. నేనైతే 15,000 తీసుకొని అయితే వెళ్తానమాట హాస్పిటల్కి. ఇంకా నాకైతే శాలరీ 18,000 అట్లా ఇస్తాడు. కానీ మిగతా అన్నీ ఆయననే చూసుకుంటాడు అనమాట. రాజు చూసుకుంటాడు. ఎలా అంటే ఫ్రూట్స్, వెజ్జీస్, ఒక రైస్ బ్యాగ్ అయితే నేను కొనుక్కుంటా, ఎప్పుడైనా కొన్ని సరుకులు అయితే కొనుక్కుంటా. మిగతా సరుకులు ఇంకా డ్రై ఫ్రూట్స్ అని, ఇంకా చాలా డ్రెస్సెస్ అని, అలా మొత్తం ఆయననే చూసుకుంటాడు అనమాట. ఎటన్నా బయటికి వెళ్ళి ఏమైనా జంక్ ఫుడ్ తిన్నా అయ్యే ప్రతిదీ చూసుకుంటూ ఉంటాడు. నాకు వచ్చేది శాలరీ ఇత్తా అంటే ఇస్తామన్నట్టే, కానీ ఇంకా ఎక్కువనే అయ్యిద్ది నాకు ఖర్చు అయితే. ఒక అరౌండ్ ఒక 28-30 పడిద్దా? పడిద్దచ్చు కదా ఖచ్చితంగా.
లేదు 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 లేదు.
ఏ చూడు, ఇప్పుడు మొన్న మనం డ్రెస్సెస్ పెట్టినాం.
18,000 అనేది ఈ అమ్మాయికి నికరంగా ఒక 18,000 అయితే ఎవ్రీ మంత్ ఇస్తాను. అండ్ మోరోవర్ మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పటి వరకు అంజలి యూట్యూబ్ నుంచి ఎంత మనీ సంపాదించిందో అది మొత్తం అదే తీసుకుంది.
ఏంటిది? నేనే తీసుకున్నా, ఇది మాత్రం ఒప్పుకుంటా. అంటే చాలామంది అంటారు నిన్ను అడ్డు పెట్టుకొని ఆయన బాగా సంపాదిస్తున్నాడని. ఏం లేదండి, ఎందుకంటే నేను వచ్చిన కాడ నుంచి వచ్చిన అమౌంట్ ప్రతి అమౌంట్ నాకే వచ్చాయి అనమాట. ఎందుకంటే ఒకటి మా మమ్మీకి చూపించడానికి
ఫస్ట్లో మాకు ఒక మంత్ 80,000, ఒక మంత్ 70,000 అట్లా వచ్చింది.
వచ్చాయి.
ఆ రెండు తనే తీసుకుంది. అప్పుడు అంటే తను కాదులేండి,
మా మమ్మీకి అప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి మేము చూపించాం.
తర్వాత నుంచి మాకు అమౌంట్ తగ్గింది, మాకు అది సరిపోతుంది.
అవి నాకే అవుతాయి మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఆయనకోవు. ఏదో అమౌంట్ వచ్చి అట్లా బ్యాంక్లో పడ్డాయి అన్నట్టే, కానీ మిగతా అన్ని నేనే తీసుకుంటా. 18,000 నెలకి నెలకి తీసుకుంటా. మిగతా డబ్బులన్నీ అట్లా ఖర్చు పెడుతూ ఉంటాడు అనమాట నా కోసమే. డ్రెస్సులకు కానీ, తిండి కానీ, డ్రై ఫ్రూట్స్ అని, అది అని ఇదని, ఫ్రూట్స్, రసంపురం అయినప్పుడు వెజ్జీస్.
లాస్ట్ ఒక 2 మంత్స్ కింద వరకు కూడా నేను యూట్యూబ్ కాదు స్టాక్ మార్కెట్ చేసేవాడిని అండి.
అవును
నేను మనీ బాగా ఎర్న్ చేసేవాడిని. మా లడ్డు మంచాన పడడం వల్ల మాకు సమస్యలు వచ్చాయి. తన హార్ట్కి అప్పుడు చాలా ఖర్చు అయిందండి మాకు.
అవును అవును
అరౌండ్ వచ్చేసి మా స్టాక్ మార్కెట్లో మనీ మొత్తం లాగేసాం. సో తర్వాత నుంచి నేను బయటకు వచ్చినాక స్టాక్ మార్కెట్ పడిపోయింది,
అవును. తర్వాత నుంచి ఇంకా మాకు యూట్యూబ్లో ఇన్కమ్ కూడా కొంచెం తక్కువ అయింది.
తక్కువయింది.
ఫస్ట్ స్టార్టింగ్ 2 మంత్స్ అయితే బాగానే వచ్చిందబ్బా.
ఏదో రోజు లడ్డక్క నువ్వు నాకు బాగా సంపాదించి పెడతారు లేరా, నువ్వు ఇల్లు కట్టవు నాకు.
నీకు ఇల్లు కడతా నేను, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తా.
సో మా పొలంలో ఏంటంటే చాలా కూరగాయలు పండిస్తుంది, విత్తనాలు పండిస్తుంది.
ఇగో నాకు ఎట్లా యూట్యూబ్ చేయడం రాదాయే కాబట్టి ఇక ఫార్మర్ అయిపోతా నేను.
రాదే ఈ పిల్లకైతే నేను చాలా చెప్తానండి, డైలీ చెప్తా, రోజుకో బ్లాగ్ తీసి పెట్టుకోరా, సొంతంగా ఛానల్ రన్ చేయడం నేర్చుకో. ఎందుకంటే చదువుకోవాలి అంటున్నావు కదా ఫ్యూచర్లో. ఇప్పుడు నేను చదివిస్తున్నా, ఏదో ఒక రోజు గొడవ పడ్డప్పుడల్లా మాట్లాడితే ఏ వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా నేను అంటావు కదా. అట్లా ఏదో ఒక రోజు పోయినప్పుడు సపరేట్గానే బతుకుతావే బాగా హ్యాపీగా. వర్క్ నేర్చుకోదండి అస్సలు. నేను ఎంత చెప్తానంటే ఎడిటింగ్ నేర్చుకో, అప్లోడ్ చేసేది, వీడియోస్ తీసేది.
మీరైనా కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే ఏది పర్మనెంట్ కాదు కదా.
నేను తొందరగా టైర్డ్ అయిపోతా. యా యా ఇది నిజం.
మరి ఓ కత్తిలాంటి అంటే నాకు పరిచయం కావచ్చు ఈరోజు రాత్రికి.
అబ్బా
ఏం రాజు మన మధ్య అట్లాంటి దుష్టాత్మక లేదు.
ఏందో నువ్వు లడ్డకను వదిలేసినావా?
నేను నిన్న వదలను, దాన్ని వదలను.
అంటే అన్ని అబద్ధాలు చెప్పావా? లవరు లవరు అది ఇది అని నా ప్రాణం లడ్డు నా లవరు అని చెప్పావు. అంటే కొత్తగా మంచి కత్తి లాంటి అంటే నువ్వు లడ్డకను ఇడిచి పెట్టేస్తావు.
నేను అందరు ఎవరినైనా వదిలేస్తా ఇప్పుడు.
ఓ అబ్బా,
కత్తి అంటే ఎవరైనా ఉంటే మెసేజ్ చేయరు నాకు ఇన్స్టాగ్రామ్లో.
నువ్వేమైనా కత్తిలా ఉన్నావా? నీకు కత్తిలా అంటే ఎందుకు?
లేదు, నేను ఎలా ఉన్నా కత్తి లాంటి అంటే కావాలి.
నువ్వు సప్ప ఫిగరు కదా, మరి నీకు కూడా సప్ప ఫిగరే కావాలి కదా.
సరే సప్ప ఫిగర్ నువ్వు చెప్పు.
ఓ అబ్బా, నేను సప్ప ఫిగర్ని. సర్లే అబ్బా,
సరే సరే అండి, స్పైసీ ఫిగర్ చెప్పండి.
స్పైస్ ఫిగర్ కాదులే అబ్బా. ఇంకా
ఏయ్ సోది ఎక్కడికి పోతున్నావు ఇక్కడ వీడియో గురించి మాట్లాడుతుంటే.
సరే ఇప్పుడు వీడియో అయిపోయింది.
సో అంజలికి అయితే నేను చెప్పేది ఒకటేనండి, బాగా వర్క్ నేర్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏంటిది
బేకర్గా ఉండొద్దు, తింటున్నావు లావ్ అవుతున్నావు.
ఇప్పుడు పొద్దున వీడియో అని చెప్పేసి ఏ టైంకి వచ్చిర్రంట వీడియోకి?
నేను ఏ టైంకి వచ్చినా నీ టైంకి నువ్వు కరెక్ట్గా వర్క్ చేసుకోవాలి.
ఓయబ్బా సరే, గోప్రో ఇచ్చిపోతా ఇచ్చిపోతా నేను ఎన్ని రోజులు ఇచ్చిపోయినావు?
గోప్రో అది తీసుకుపోయి వీడియో అప్లోడ్ చేస్తాను, అది ఆడనే పడేస్తాను. నువ్వు అడిగి కనుక్కోవాలి వై అంటే కూల్దాని నువ్వు ఎందుకుండవు, ఓనర్లా బిల్డప్ ఇస్తుంది.
అంటే అబ్బా మళ్ళా పోవాలా మళ్ళా పోవాలా, కొద్దిగా అయిపోతా.
సరే
ఇక పోయి ఆడనే ఉంటాయి, ఇక రావు మళ్ళా.
సరే కూల్ ఆవిడ, మీకేది నిన్న ఏదో హెల్త్ బాగాలేదన్నారు, ఇప్పుడు ఎలా ఉంది?
ఫుడ్ పాయిజన్ అయింది. నన్ను ఎవరయ్యా పట్టించుకునేటోళ్ళు? మంచిగుంటే వచ్చి వీడియో తీసుకుంటారు, మంచిగా లేకపోతే అడవడేసిపోతారు. వెనక్కి పోతీవంటే ఆ ముళ్ళ కంపల పడి వస్తావు, ముందుకు రా.
మహానటి?
కాదు సాయంత్రము నాకు ఇప్పటికే ఆరోగ్యం బాగాలేదు. 2 రోజుల నుంచి నేను సరిగ్గా లేవట్లేదు. నువ్వు మళ్ళీ సాయంత్రం తీసుకుపోయి ఆ వీటితో కుట్టించి మళ్ళీ రోగం తెప్పిద్దాం అనుకుంటున్నావు.
ఏం కాదు, మేమని అడుగు కావాలి చెప్తా పో.
మా అమ్మ చెప్తాది.
చెప్పు.
మమ్మీ మా కుక్కోడు బజ్జున్నాడా వచ్చి. మమ్మీ మమ్మీ అది తేనెటీగలు కుట్టావా?
కొడితే కానీ అవి తోలేస్తారట కదా వాళ్ళు, మంట పెట్టి తోలుతారు.
ఇట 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 ఉబ్బిపోవా?
కుడితే
కుడితే ఉబ్బిపోతాయి కదా,
అంటే ఇంకా జీవితాంతం ఉబ్బుతాయా? ఒక్కసారే కదా ఎక్స్పీరియన్స్ నీకు.
ఒకసారి కుడితే ఉబ్బుతాయి, తర్వాత
అప్పుడు నా ముఖం ఖరాబ్ కదా.
నీకు ఎక్స్పీరియన్స్ కావాలన్నా వద్దా?
నాకొద్దు, నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకోవట్లేదు.
ఎందుకు వద్దింది? నైట్ టైం హంటింగ్ బాగుంటుంది,
కానీ అదే హంటింగ్ ఉంది, ఇంకేం హంటింగ్ లేదా?
హనీ హంటింగ్ బాగుంటుంది, లేకపోతే.
అందగాడ అని పాట పాడుతున్నాను నేను. ఇగో గిట్ల తెల్ల షర్ట్ అను కింద తెల్ల ప్యాంట్ వేసుకుని రా, దెయ్యం అనుకొని పారిపోతారు ఎవరైనా.
సో ఈరోజు రాత్రికి ఏంటంటే మేము వేటాడ హనీ హంటింగ్ అని వాళ్ళు అడిగామండి, ఒక వీడియో తీసుకుంటాం మేము కూడా వస్తామంటే వాళ్ళు తేనె లేపడానికి వెళ్తారు కదా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
హంటింగ్ నేను బాగా తేనె తెచ్చుకుంటానే.
తేనె తీసుకొచ్చుకుందాం సరేనా?
ఎందుకేపు తేనె తాగితే బక్క అవుతారు.
తేనె తాగితే బక్కగా అవుతారా?
అవును, రోజు ఒక స్పూన్ హాట్ వాటర్లో వేసుకొని తాగు, బాగా బక్కగా అయిపోతావు.
కానీ అది చాలా ఒరిజినల్ హనీరా, అంటే బాగుంటుంది.
అదే అందుకే తొందరగా బక్కగా అవుతారు.
బాగుంది.
మామూలు హనీ ఉంది చూసావా, అది ఒక బెల్లం కలుపుతారు కాబట్టి తొందరగా కారు.
బెల్లం కలుపుతారు కాబట్టి తగ్గరు.
సో ఇప్పుడు మేము చక్కెర కలుపుకున్న తేనె తాగుతామండి, సరేనా? ఒకసారి తలకాయ పైకి ఎత్తు, తమ్నేల్ ఫోటో సరిగా రాకపోతే తంతే దొల్లుతావు.
ఓ అబ్బా,
ఇదో ఇప్పటిదాకా యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు సంపాదించిందల్లా ఈ పిల్లే తీసుకుందండి. అంటే అంటుంటారు కదా డబ్బుల కోసం రాజు ప్లాన్ వేసాడంటే కనుక నిజంగానే అండి, భవిష్యత్తులో లక్షల లక్షలు సంపాదనకి
ఇప్పటి నుంచి అందుకనే నన్ను పెంచుకుంటున్నాడు.
లక్షల లక్షలు సంపాదనకి ప్లాన్ వేసానండి. ఇప్పుడు చిల్లర కదా దానికి చెప్తాను. యూట్యూబ్ ప్రముఖ బిజినెస్ వేత్త అంజలి గారు అట్లా తయారవుతుందంట.
అవును అయితా.
అప్పుడు మేము నాకు ఇల్లు కట్టిస్తుంది, మహిళలకు ఇల్లు కట్టిస్తుంది, ఎవరన్నా ఆంటీ లేని వాళ్ళని చూసి నాకు పెళ్ళి చేస్తుంది,
చీ, నీకు ఆంటీలు ఇయ్యద్దు.
ఓల్డేజ్ హోమ్ పెడతాను నువ్వు. సో
ఆంటీలని ఇయ్యనే, అమ్మమ్మలని ఇత్తా.
సరే ఓల్డేజ్ హోమ్ పెడుతుంది. ఇంక ఇవన్నీ చాలా ప్లాన్స్ ఉన్నాయండి భవిష్యత్తులో, సరేనా? ఇప్పటికైతే శాలరీ అయితే ఇదే.
18,000 ఇస్తున్నారు నాకు. కనీసం నాకు కిడ్డీ బ్యాంక్లో కన్నా ఇస్తున్నావు నువ్వు. నాకు మొన్న ఏం చెప్పినావు, కిడ్డీ బ్యాంక్లో ఒక 200 ఇస్తాను, ఇచ్చినావా?
ఆ కిడ్డీ బ్యాంక్లో ఎంత వేసినావు ఇప్పుడు నాకు?
ఓ ఒక 3,000 వేసింటా, 3,000 వేసింటా, 3,000 వేసింటా, 3 వేసింటా.
2000. రెండే రెండు వేసి ఉంటుంది. ఇదో ఇది అంజలి అడుక్కునే బ్యాంక్ అండి.
అనుకునే బ్యాంక్గా
అదే అదే అంటే అడుక్కునే డబ్బులు ఎత్తంటావు నువ్వే కష్టపడి ఎత్తా.
కిడ్డీ బ్యాంక్.
పేరుకే అది కిడ్డీ బ్యాంకు, కానీ అడుక్కునే
ఇందులో డబ్బు ఏ ఇవి నేను కష్టపడి డబ్బులు జమేసిన ఇందులో.
ఇది కష్టపడి అడుక్కునే
లేదు, నేను అడుక్కోలేదు, కష్టపడ్డా.
అని అట్లా చెప్తాంట.
నీకు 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 మసాజ్ చేస్తే నువ్వు నాకు డబ్బులు ఇచ్చినావు.
అది ఒరే నేను ఒకసారి మసాజ్ చేస్తే 2 సార్లు ఇచ్చానే, కానీ నువ్వు పద్దస్తమానం మొన్న శారీ దాంట్లో ఎత్తాను 500 తీసుకుని ఏం చేసావు?
లేదు లేదు, దేంట్లో ఇస్తా అని డ్రెస్ కొనుక్కున్నా.
నా దగ్గర 500 తీసుకున్నావు కదా కిడ్డీ బ్యాంక్, మరి అట్లా అంటాను.
నువ్వు మళ్ళీ ఎక్స్ట్రా 200 ఇస్తాను కదా మసాజ్ చేసినందుకు. ఇయ్యో 200.
అది ఏం మసాజులేండి, ఒక నిమిషం చెప్తుంది 200 అడుగుతాయి.
అబ్బా ఒక్క నిమిషమా, నేను వీడియో తీసి పెడతా. అటురా అది నా సొమ్ము, నేను కష్టపడి నేను కష్టపడిన సొమ్మురా నాది, నాకు ఇచ్చేయి.
ఏడ సొమ్మిది ఇది? ఏది 200?
అవును
నువ్వు మసాజ్ ఇంకా చేయలే.
చేసిన, మొన్న వేసినలే.
ఎప్పుడు? ఒరే బైక్ మీద పోయినప్పుడు ఊరు కట్టన్నావే.
అట్ట అనలేదు నేను, ఇట్లా మామూలుగా మంచిగా అన్నా. కానీ ఆయిల్ పెట్టించుకుని అనలేదు కాబట్టి సరే 100 రూపాయలు ఇచ్చేయి. వితౌట్ ఆయిల్ కాబట్టి 100, ఆయిల్ అయితే 200 ఇచ్చేయి, 100 ఇచ్చేయి.
సరే ఆయిల్ అమ్ముకోయంటే నువ్వు ఆయిల్ పట్టించి మసాజ్ చేస్తున్నావా?
సరే నా డ్రెస్సులు చూపిద్దామా, అవి చూపిద్దాం. ఎందుకో జీతంలో నుంచి కట్ చేస్తాడట మమ్మీ 6,000. మనకు అప్పుడు ఎంత వస్తాయి? 13,000 వస్తాయా? అచ్చి కాదా, 13,000 వస్తాయా?
సరే సర్లే వెళ్ళి ఓవర్ యాక్షన్ ఆపి పా పుచ్చకాయ తెచ్చుకుందాం.
12,000 వస్తాయి. చూడు మమ్మీ, మనకు జీతంలో కట్ చేస్తాడట మమ్మీ.
డై లేరా నువ్వు?
మమ్మీ 200 మన 200 మనకి ఇచ్చే, మనం పుచ్చకాయ తెచ్చుకుందాం.
కాదు అంటే మాకేవా సగం మీద 100 ఇస్తాం.
ఇయ్యను, అయ్యా అయ్యో, అసలుకి నాకు వాటర్ లేదంట నా బాడీలో.
అబ్బా
నేను మొఖం ఇప్పుడు పుచ్చకాయ మొత్తం తిని వాటర్ నింపుకుంటా.
అని పుచ్చకాయ వాటర్ పోసుకుంటున్నావా? అట్టనే మొత్తం మటన్ తిని నాకు పెట్టకుండా ఫుడ్ పాయిజన్ అయింది.
వీడే జిట్టి పెట్టిండు, అందుకనే ఫుడ్ పాయిజన్ అయింది.
ఇప్పుడు నాకు పెట్టకుండా పుచ్చకాయ మొత్తం తిన్నావంటే ఇంకేం పాయిజన్ అవుతుంది నీకు తెలుదు. లే
నాకు తెలుసు నువ్వే జిట్టి పెట్టినావే, అందుకే అయింది. లేకపోతే నాకు వాళ్ళే జిట్టి పెట్టిండు. నేను మటన్ తిన్నాను, ఎవడ్రా చూసినోడు వచ్చి.
ఒరే కాదు కిలో మాట.
వీడే అనుకొని ఉంటాడు రాత్రి అంతా నిద్రలో కూడా, నాకు ముక్కలు వేయలేదు, అదే ముక్కలు తింది, ముక్కలు తింది, ముక్కలు తినే అంది, ఇంకా నాకు పాయిజన్ చేసేసినావు నువ్వు.
ఏ నువ్వు లేచిరా, ఆ చున్నీ వేసుకొని రా, ఆ చున్నీ వేసుకొని తొందరరా నువ్వురా. కుక్కలకంటారా అక్కల,
ఆ కుక్కలందరికీ నువ్వు బావవి, నేను అక్కను లెప్ప.
ఊర్లో కుక్కలందరికీ అక్క,
ఊర్లో కుక్కలందరికీ నువ్వు పెద్ద బావవి.
నువ్వు చిన్న అక్కవి, సరిపోయినా?
అవును, నేను చిన్నదాన్ని కాబట్టి చిన్న అక్క, నువ్వు అందరికంటే పెద్దోడు కాబట్టి పెద్ద బావవి. మమ్మీ, నేను చెట్టుని చాలా బాగా పెంచాను. ఆ చెట్టుకి నీళ్లు పోసి కష్టపడ్డా.
అడిగితే నేను కొన్ని నీళ్ళు వచ్చేటని కదా.
నువ్వు నీళ్ళు.